నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టాదశ సర్గః పదునెనిమిదవ సర్గ. రావణుడు మరుత్తుని జయించుట, ఇంద్రాది దేవతలు నెమళ్ళు మొదలైన వాటికి వరములు ఇచ్చుట. ప్రవిష్టాయాం హుతాశం తు వేదవత్యాం స రావణః పుష్పకం తు సమారుహ్య పరిచక్రామ మేదినీం. వేదవతి అగ్నిలో ప్రవేశించిన పిమ్మట ఆ రావణుడు పుష్పకమును ఎక్కి భూలోకమునందు సంచరించెను. తతో మరుత్తం నృపతిం యజంతం సహ దైవతైః ఉశీరబీజమాసాద్య దదర్శ సతు రావణః. పిమ్మట ఆ రావణుడు ఉశీర బీజము అను క్షేత్రమునకు వెళ్లి అక్కడ యాగము చేయుచున్న మరుత్త మహారాజును హవిర్భాగముల కొరకు వచ్చి ఉన్న దేవతలను చూచెను. సంవర్తో నామ బ్రహ్మర్షి సాక్షాద్ భ్రాతా బృహస్పతేః యాజయామాస ధర్మజ్ఞః సర్వైర్దేవగణైర్వృతః. సాక్షాత్తు బృహస్పతి సోదరుడు ధర్మములు ఎరిగినవాడు అయిన సంవర్తుడు అను బ్రహ్మర్షి సమస్త దేవతాగణములతో కూడినవాడై యాగము చేయించెను. దృష్ట్వా దేవాస్తు తద్రక్షో వరదానేన దుర్జయం తిర్యగ్యోని సమావిష్టాస్తస్య దర్శన భీరవః. వరదానము చేత జయింపశక్యము కాని ఆ రాక్షసుణ్ణి చూచి దేవతలు ఆతడు ఎదిరించునని భయపడి తిర్యగ్జంతువులలో ప్రవేశించిరి. ఇంద్రో మయూర సంవృత్తో ధర్మరాజస్తు వాయసః కృకలాసోధనాధ్యక్షో హంసశ్చ వరుణోభవత్. ఇంద్రుడు నెమలిగాను, యముడు కాకిగాను, కుబేరుడు తొండగాను, వరుణుడు హంసగాను అయ్యను. అన్వేష్వపి గతేష్వేవం దేవేశ్వరి నిషూదన రావణః ప్రావిశద్యజ్ఞం సారమేయ ఇవాశుచిః. శత్రు సంహారకుడవైన ఓ రామా, ఇతర దేవతలు కూడా ఈ విధముగా ఆయా తిర్యగ్జంతువుల రూపములు ధరించిరి. అప్పుడు రావణుడు అశుచి అయిన కుక్కవలె యజ్ఞశాలలో ప్రవేశించెను.
తం చ రాజానమాసాద్య రావణో రాక్షసాధిపః ప్రాహ యుద్ధం ప్రయచ్ఛేతి నిర్జితోస్మీతి వావద. రాక్షస రాజైన రావణుడు ఆ రాజు వద్దకు వెళ్లి నాతో యుద్ధమైనా చేయుము, లేదా ఓడిపోయినానని అంగీకరించుము అని పలికెను. తతో మరుత్తో నృపతిః కో భవానిత్యువాచ తం అవహాసం తతో ముక్త్వా రావణో వాక్యమబ్రవీత్. అప్పుడు మరుత్త మహారాజు నీవు ఎవ్వడవు అని ఆతనిని అడిగెను. అది విని రావణుడు బిగ్గరగా నవ్వినట్లు పలికెను. అకుతూహల భావేన ప్రీతోస్మి తవ పార్థివ ధనదస్యానుజం యో మాం నావగచ్చసి రావణం. ఓ రాజా, కుబేరుని తమ్ముడను రావణుడను అయిన నన్ను కూడా నీవు గుర్తించలేదన్నచో నీలో ఉన్న ఆశ్చర్యపడకపోవుట అనగా తెలియవలసిన విషయములు తెలిసికొనకపోవుట అనే గుణమును చూచి నేను సంతోషించుచున్నాను. త్రిషు లోకేషు కోన్యోస్తి యో న జానాతి మే బలం భ్రాతరంయేన నిర్జిత్య విమానమిదమాహృతం. సోదరుణ్ణి జయించి ఈ విమానమును హరించిన నా బలమును గూర్చి తెలియని వాడు ఈ మూడు లోకాలలో నీవు తప్ప మరొకడు ఎవ్వడు ఉన్నాడు? తతో మరుత్తః సనృపస్తం రావణమథాబ్రవీత్ ధన్యః ఖలు భవాన్యేన జ్యేష్ఠో భ్రాతా రణే జితః. అప్పుడు మరుత్త మహారాజు రావణునితో ఇట్లు పలికెను: యుద్ధములో అన్నగారిని జయించిన నీవు ఎంత ధన్యుడవు! నత్వయా సదృశ శ్లాఘ్యస్త్రిషు లోకేషు విద్యతే నాధర్మ సహితం శ్లాఘ్యం తల్లోకే ప్రతిసంహితం కర్మ దౌరాత్మ్యకం కృత్వా శ్లాఘసే భ్రాతృ నిర్జయాత్. నీ వంటి శ్లాఘ్యుడు అనగా పొగడదగినవాడు ఈ మూడు లోకాలలోనూ లేడు. లోక విరుద్ధమైన అధర్మరూపమైన కర్మను ఎవరూ శ్లాఘించరు. నీవు దురాత్ములు చేయు పని చేసి సోదరుణ్ణి జయించినానని బడాయి చెప్పుకొనుచున్నావు. కం త్వం ప్రాకేవలం ధర్మం చరిత్వా లబ్ధవాన్ వరం శ్రుతపూర్వం హి న మయా భాషసే యాదృశం స్వయం. నీవు ఏ ధర్మమును మాత్రము ఆచరించి వరమును పొందినావు? నీవు స్వయముగా చెప్పుకొనుచున్న ఆ విషయమును నేను పూర్వము వినలేదు. తిష్ఠేదానీం న మే జీవన్ ప్రతియాస్యసి దుర్మతే అద్య త్వాం నిశితైర్బాణైః ప్రేషయామి యమక్షయం. ఓ దుర్మతి, నిలబడుము, నీవు ప్రాణాలతో తిరిగి వెళ్ళవు. ఇప్పుడు వాడి అయిన బాణాల చేత నిన్ను యమలోకమునకు పంపెదను. తతః శరాసనం గృహ్య సాయకాంశ్చ నరాధిపః రణాయ నిర్యయౌ క్రుద్ధ సంవర్తో మార్గమావృణోత్. పిమ్మట ఆ మరుత్తుడు కోపించి ధనస్సును బాణములను గ్రహించి యుద్ధమునకై బయలుదేరగా సంవర్తుడు ఆతనిని అడ్డగించెను. సోబ్రవీత్ స్నేహ సంయుక్తం మరుత్తం తం మహాన్ ఋషిః శ్రోతవ్యం యది మద్వాక్యం సంప్రహారో నతే క్షమః. మహాఋషి అయిన ఆ సంవర్తుడు మరుత్తునితో స్నేహపూర్వకముగా ఇట్లు పలికెను: నీవు నా మాట విన్నచో ఇప్పుడు యుద్ధము చేయుట తగదు. మహేశ్వరమిదం సత్రమా సమాప్తం కులం దహేత్ దీక్షితస్య కుతో యుద్ధం క్రోధిత్వం దీక్షితే కుతః. మహేశ్వరుని ఉద్దేశించి చేయుచున్న ఈ యజ్ఞము సమాప్తము కానిచో కులమును దహించి వేయును. దీక్షలో ఉన్నవాడు కోపము చెందకూడదు, యుద్ధము చేయకూడదు కదా. సంశయశ్చ జయే నిత్యం రాక్షసశ్చ సుదుర్జయః సనివృత్తో గురోర్వాక్యం మరుత్తః పృథివీపతిః విసృజ్య సశరం చాపం స్వస్థో మఖముఖోభవత్. జయము ఎల్లప్పుడూ సంశయాస్పదమే. ఈ రాక్షసుడు జయింపశక్యము కానివాడు. మరుత్తుడు గురువు పలికిన ఈ మాటలు విని ధనుర్బాణములను విడచి స్వస్థచిత్తుడై యజ్ఞశాలాభిముఖుడయ్యను. తతస్తం నిర్జితం మత్వా ఘోషయామాస వైశుకః రావణో జయతీత్యుచ్చైర్హర్షాన్నాదం విముక్తవాన్. పిమ్మట రావణుని మంత్రి అయిన శుకుడు ఆతడు జయింపబడినట్లు గ్రహించి ఆ విధముగా చాటించెను. రావణుడు సర్వోత్కర్షగా ఉన్నాడు అని బిగ్గరగా అరచెను. తాన్ భక్షయిత్వా తత్రస్థాన్ మహర్షీన్ యజ్ఞమాగతాన్ వితృప్తో రుధిరైస్తేషాం పునః సంప్రయయౌ మహీం. యజ్ఞము నిమిత్తమై వచ్చి అక్కడ ఉన్న ఋషులను భక్షించి వాళ్ల రక్తము చేత బాగా తృప్తి చెంది రావణుడు మరల భూలోకమునకు వెళ్ళెను. రావణేతు గతే దేవాః సేంద్రాశ్చైవ దివౌకసః తతః స్వాం యోనిమాసాద్య తాని సత్వాని చాబ్రువన్. రావణుడు వెళ్లిపోయిన పిమ్మట ఇంద్రుడు మొదలైన ఆ దేవతలు తమ తమ రూపములు దాల్చి ఆ జంతువులతో ఇట్లు పలికిరి. హర్షాత్ తదా బ్రవీదింద్రో మయూరం నీలబర్హిణం ప్రీతోస్మి తవ ధర్మజ్ఞ భుజంగాధినతే భయం. అప్పుడు ఇంద్రుడు నల్లని పింఛముగల నెమలితో సంతోషపూర్వకముగా ఇట్లు పలికెను: ధర్మములు తెలిసినదానా, నీ విషయమున సంతోషించినాను. ఇక నుండి నీకు సర్పముల వలన భయము ఉండదు. ఇదం నేత్ర సహస్రం తు యత్తద్బర్హే భవిష్యతి వర్షమాణే మయి ముదం ప్రాప్స్యసే ప్రీతి లక్షణాం. ఏవమింద్రో వరం ప్రాదాన్ మయూరస్య సురేశ్వరః.
నాకు ఉన్న ఈ వేయి కళ్ళు నీ పింఛము మీద ఉండగలవు. నేను వర్షములు కురిపించునప్పుడు నీకు ఆనంద సంతోషములు కలుగగలవు. సురేశ్వరుడైన ఇంద్రుడు నెమలికి ఈ విధముగా వరమిచ్చెను. నీలాః కిల పురా బర్హా మయూరాణాం నరాధిపా సురాధిపాద్వరం ప్రాప్య గతాః సర్వేపి బర్హిణః. ఓ రాజా, పూర్వము నెమళ్ల పింఛములు నల్లగా అనగా నీలముగా ఉండెడివట. నెమళ్లన్నీ ఇంద్రుని వలన వరము పొంది వెళ్లిపోయినవి. ధర్మరాజో బ్రవీద్వాక్యం ప్రాగ్వంశేవాయ సంప్రతి పక్షిం స్తవాస్మి సుప్రీతః ప్రీతస్య వచనం శృణు. యజ్ఞశాలలోని కర్రమీద ఉన్న కాకితో యముడు ఇట్లు పలికెను. ఓ పక్షి, నీ విషయమున సంతోషించితిని. సంతోషించుచున్న నా మాట వినుము. యథాన్యే వివిధైరోగైః పీడ్యంతే ప్రాణినో మయా తేన తే ప్రభవిష్యంతి మయి ప్రీతేన సంశయః. ఇతర ప్రాణులను నేను వివిధ రోగాలచే పీడించుచుందును, కాని నీ విషయమున సంతోషించినాను కాన నీకు ఆ రోగాల బాధ ఉండదు, సందేహము లేదు. మృత్యుతస్తే భయం నాస్తి వరాన్మమ విహంగమా యావత్వాం న విధిష్యంతి నరాస్తావద్భవిష్యసి. ఓ పక్షి, నేను వరము ఇచ్చుచున్నాను, నీకు మృత్యుభయము లేదు. నరులు నిన్ను చంపే వరకు నీవు జీవించి ఉందువు. ఏ చ మద్విషయాస్థావై మానవాః క్షుధయార్దితాః త్వయి భుక్తే తు తృప్తాస్తే భవిష్యంతి స బాంధవాః. నీవు భుజించినచో నా లోకములో ఆకలితో బాధపడుచున్న మానవులు వారి బంధువులు తృప్తి పొందెదరు. వరుణస్త్వబ్రవీద్ధంసం గంగాతోయ విచారిణం శ్రూయతాం ప్రీతి సంయుక్తం తతః పత్రరథేశ్వరం. పిమ్మట వరుణుడు గంగాజలమునందు సంచరించు పక్షిరాజైన హంసతో ప్రేమపూర్వకముగా ఇట్లు పలికెను. వర్ణో మనోరమః సౌమ్యశ్చంద్రమండల సన్నిభః భవిష్యతి తవోదగ్రః శుద్ధపేన సమప్రభః. నీ రంగు మనోహరము, సుందరము, చంద్రమండలముతో సమానము, ఉత్తమము, పరిశుద్ధమైన నురుగు వంటి కాంతి గలది అయి ఉండగలదు. మచ్చరీరం సమాసాద్య కాంతో నిత్యం భవిష్యసి ప్రాప్స్యసే చాతులాం ప్రీతి మేతన్మే ప్రీతి లక్షణం. నీవు నా శరీరమైన జలము మీద ఎల్లప్పుడూ విహరించుచు మనోహరముగా ఉందువు, అధికమైన సంతోషము పొందెదవు. ఇది నాకు నీ విషయమున కలిగిన సంతోషమునకు గుర్తు. హంసానాం హి పురా రామ నవర్ణః సర్వపాండురః పక్షా నీలాగ్ర సంవీతాః క్రోడాః శష్పాగ్ర నిర్మలాః.
ఓ రామా, పూర్వము హంసలు పూర్తిగా తెల్లగా ఉండేవి కాదు. వాటి రెక్కల చివరి భాగములు నీలవర్ణముతోనూ వక్షస్థలము పచ్చగడ్డి చిగుళ్ల రంగులోనూ ఉండేవి. అథా బ్రవీద్వైశ్రవణః కృకలాసం గిరౌ స్థితం హైరణ్యం సంప్రయచ్ఛామి వర్ణం ప్రీతస్తవాప్యహం. పిమ్మట కుబేరుడు పర్వతము మీద ఉన్న తొండతో ఇట్లు పలికెను: నీ విషయమున నాకు సంతోషము కలిగినది, నీకు బంగారు రంగు ఇచ్చుచున్నాను. సద్రవ్యం చ శిరో నిత్యం భవిష్యతి తవాక్షయం ఏష కాంచనకో వర్ణో మత్ప్రీత్యా తే భవిష్యతి. నీ శిరస్సు అక్షయముగా ద్రవ్యముతో అనగా పదార్థముతో నిండి ఉండును. నేను సంతోషించినానుగాన నీ వర్ణము బంగారు వర్ణము కాగలదు. వివరణ: సద్రవ్యం అనగా బంగారముతో కూడినది, సువర్ణమయము అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. తొండతల శరీరం ప్రమాణం దృష్ట్యా పెద్ద ప్రమాణములో ఉండును. కావున ఎక్కువ పదార్థము అనగా మాస్ ఉన్నదని గాని, ఆహార పదార్థాలు నిలువ చేసుకొనుటకు వీలుగా పెద్దదిగా ఉండునని గాని చెప్పవచ్చును. ఏవం దత్వా వరాంస్తేభ్యస్తస్మిన్ యజ్ఞోత్సవే సురాః నివృత్తాః సహ రాజ్ఞా తే పునః స్వభవనం గతాః. ఆ యజ్ఞ మహోత్సవమునందు ఆ దేవతలు వాటికి ఈ విధముగా వరములు ఇచ్చి ఆ రాజుతో కలిసి వెళ్లి మరల తమ ఇండ్లకు వెళ్లిపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టాదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.